హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజంతా కూడా పొయ్యి కాడ కూర్చుని వండుతూనే ఉన్నానండి. నాకైనా కూడా చిరాకు అనిపించలేదు, అలసట కూడా అనిపించలేదు. ఎందుకంటే మన కోసం కష్టపడే వాళ్ళ కోసం మనం మంచిగా వండి పెడితే ఆ తృప్తే వేరు కదండి. వాళ్ళు కొంచెం బాగుంది, చాలా బాగుంది కూర అంటే ఎంత బాగా అనిపిస్తుందో మనసుకి. మీరు వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఒక్క చిన్న లైక్ చేశారనుకోండి, నాకు ఒక్క సపోర్టర్ దొరికారనుకుంటాను. ప్లీజ్ నేను కూడా కొంచెం ముందుకైతే వెళ్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి హైప్ కూడా చేయండి. హైప్ చేయడం వల్ల కూడా నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుద్ది. ప్లీజ్ చేయండి అబ్బా. అలాగే వీడియో అయితే ఫుల్గా చూడండి. ఈ రోజైతే మామూలుగా లేదు వంటలు అయితేని. ఇంకా కోడిగుడ్డుని అలాగే ఉల్లిపాయలు ఎగిరి వండానండి. ఇంకా సాయంత్రానికి అయితే చేపలు అయితే పట్టుకొచ్చారు. తుళ్ళుని ఇంకా చింతకాయ పులుసు వేసి వండాను. సూపర్ అంటే సూపర్గా ఉంది. వీడియో అయితే ఫుల్గా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఇంకా ఉదయాన్నే లేచి ఇంట్లో పని అంతా చేసేసుకుని ఇంకా టిఫిన్ కూడా చేసేసామండి. ఇంక ఇడ్లీలు తినేసి ఇంకా అన్నం కూడా వండేసాను. ఇంకా అన్నం మార్చేసి పక్కన పెట్టేసి ఇంకా కోడిగుడ్లు అయితే పొయ్యి మీద వేసేసానండి. ఇంకా ఉడికిపోతాయి కదా అని గమ్ముని నేను స్లోగా వేయకుండా ఇంకా గట్టిగా వేసేసాను దాంట్లోని. అవి అయితే రెండైతే పగిలిపోయినాయి. ఇంకా లోందంతా కూడా చీదేసినట్టు అయితే బయటకు వచ్చేసింది. ఇంకో ప్లేట్లోకి అయితే తీసేస్తున్నానండి. తీసేసి ఇంకా వలిచేస్తాను. ఇంకా పొయ్యి మీద అయితే కూర కూడా వేసేయాలి. ఇంట్లో వాళ్ళందరికీ ఇలా వండి పెడుతుంటే చాలా బాగా అనిపిస్తుందండి. వాళ్ళు బాగుంది, చాలా బాగుంది కూర అంటే ఎంత బాగా అనిపిస్తుందో. ఇంకా ఎక్కువగా నేనే వండుతానండి. ఇంకా నాకు చాలా ఇష్టం ఇలా కూరలు వండడం, వండి పెట్టడం అనేది చాలా ఇష్టం అండి. ఇంకా అమ్మను కూడా ఎక్కువ వండమని అనను, నేనే వండేస్తాను. ఇంకా గుడ్లు కూడా మొత్తం కూడా ఇలా అయితే కొంచెం చల్లారుతున్నాయి. ఇంకా ముందుగా అయితే నూనెలో ఫ్రై చేసేద్దామని ఇంకా వలిచేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయలు వేసేసామనుకోండి ఫ్రై చేయడానికి ఉండదు కదా, అందుకే గమ్మున వేడిగా ఉన్నా కూడా ఇంకా ఒలిచేస్తున్నాను. ఇంకా నాకు గ్యాస్ మీద కన్నా ఇలా కట్టెల పొయ్యి మీద కూర్చుని వండుకుంటే చాలా ఇష్టం అండి. ఇంకా మా పొయ్యి ఉంది కదండి, అక్కడైతే ఎత్తుగా అనిపిస్తుంది సిమెంట్ పొయ్యి. ఇక్కడైతే నాకు బాగా నచ్చింది. ఇలా కూడా మీకు కూడా బాగా కనిపిస్తుంది నేను ఏం ఎలా వండుతున్నాను ఎలాగ అదంతా కూడా మీకు అయితే బాగా కనిపిస్తుంది. అక్కడైతే అంతగా కనిపించదు కదండి. ఇక్కడైతే ఇలా కూర్చుని వండుకోవడం నాకు చాలా ఇష్టము. ఎన్ని వంటలైనా ఇలా వండేస్తాను వండమంటేని కూర్చుని. అదే గ్యాస్ మీద అనుకోండి అలా నుంచుని వండాలి, కొంచెంసేపు అలా పెట్టి ఉండాలి. అలా కాకుండా ఇలా కట్టెల పొయ్యి మీద వండుకుంటేనే బాగుంది నాకు అనిపించింది. ఇంకా ముందుగా అయితే ఇంకా గుడ్లకి అయితే ఘాట్లు పెట్టేశానండి. ఘాట్లు పెట్టేసి ఇంకా ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఫ్రై చేసేసి ఇంకా అప్పుడైతే ఇంకా ఆనియన్స్ అయితే ఇంకా మగ్గించుకోవచ్చు. రెండు అయితే చీదేసినాయండి. నేను గమ్ముని ఇలా పొడి చేయడం వల్లే, ఇలా దాకలో పెట్టేయడం వల్లే ఎలా అయితే అవనియ్యి. ఇంకా సరిగ్గా ఘాట్లు అయితే పెట్టలేదని మళ్ళీ పెడుతున్నాను.
ఇంకా గుడ్లన్నీ కూడా ఇలాగైతే ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా గుడ్లు కూడా బాగా ఫ్రై అయిపోతున్నాయండి. ఇంకా స్లోగా పెట్టాను మంట. ఇంకా గుడ్లు కూడా తీసేసుకోవచ్చు. ఇలా వేపుకుంటే భలే అనిపిస్తుందండి, నాకు చాలా ఇష్టం ఇలా వేపుకుని తింటేని. ఇంక ఇవి అయితే పక్కకు తీసేసుకోవచ్చు. ఇంకా ఆనియన్స్ అయితే వేసేసుకోవచ్చు. గుడ్లు ఉల్లిపాయ ఎగురు అయితే చాలా బాగుంటుందండి కూర. మనం వండుకుని ఇలా వండుకోవాలి, నిజంగా చాలా ఇష్టం నాకైతేని. ఇంకా అమ్మ అయితే అల్లం పేస్ట్ అయితే నూరిచ్చేసింది నాకు. ఇంకా వండేస్తాను. ఇంకా ఆయిల్ అయితే వేసా ఉంది అండి, ఇంకా సరిపోద్దిలే, ఇంకెక్కువ కూడా వేయట్లేదు. ఇంకా ఆనియన్స్ కూడా వేసేసుకోవచ్చు. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసేస్తాను. ఇంకా అన్నీ కూడా ఆనియన్స్ వేసేసుకుని మగ్గించుకోవాలి. ఇంకా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. హైప్ కూడా చేయట్లేదు, ఎన్నిసార్లు అడగాలంటే హైప్ చేయండి అని. అలాగే మన వీడియోస్కి అయితే యాడ్స్ అయితే వస్తున్నాయండి. ఆ యాడ్స్ అయితే కంపల్సరీ చూడండి. ఎంతసేపు వస్తే అంతసేపు కూడా చూడండి. చూసి నాకు చూసాను యాడ్స్ అని కామెంట్ కూడా చేయండి అబ్బా ప్లీజ్. అవి చూడడం వల్ల నేను కొంచెం పైకి వెళ్తాను, అందుకే అడుగుతున్నానండి. యాడ్స్ కూడా చూడండి. ఒక్క నిమిషం వచ్చినా 2 నిమిషాలు వచ్చినా ప్లీజ్ నా కోసం అయితే చూడండి. ఇంకా ఆనియన్స్ అయితే ఇంకా బాగా మగ్గిపోయండి. ఇంకా కొద్దిగా దాంట్లో ఉప్పు అయితే వేసుకున్నాం అనుకోండి, ఇంకా బాగా మగ్గిపోతుంది. ఇంకా ఆనియన్స్ ఇంకొకసారి అయితే ఇంకా బాగా కలిపేసుకుందామండి. మీలో ఎంతమందికి అండి ఇష్టము ఉల్లిపాయలుని అలాగే కోడిగుడ్లు ఎగురు అయితే నాకు చాలా ఇష్టము. పులుసు కూడా చాలా బాగుంటుంది. కోడిగుడ్లు టమాటా వేసుకుని వండితే సూపర్ ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా అలా ట్రై చేస్తాను. ఇంకా కోడిగుడ్లు టమాటా వేసుకుని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిగా దాంట్లో అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు ఇంకా ఆనియన్స్లోని. ఇంకొకసారి అయితే బాగా కలిపేసుకుని ఇంకా మూత అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా బాగా మగ్గాలండి. ఇంకా ఉల్లిపాయ ఎగురు కదా, మగ్గితేనే టేస్ట్గా ఉంటుంది. ఇంకా కొంచెంసేపు అయితే మగ్గించేసుకుని ఇంకా కారం కూడా వేసేస్తున్నానండి. ఇంకా సరిపడా అయితే కారం వేసేసుకోవచ్చు. బాగా మగ్గిపోయి ఇంకా ఆనియన్స్ ఇంకా మంట కూడా బాగా తక్కువ పెడుతున్నానండి, లేకపోతే ఇంకా మొత్తం మాడిపోయి ఇంకా మగ్గకుండా ఉంటాయి. ఇంకా అందుకే తక్కువగా మంట పెడుతూ మగ్గిస్తున్నాను. ఇంకా కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసేసుకోవచ్చు. ఇంకొకసారి అయితే బాగా కలిపేసుకుని ఇంకా వాటర్ అయితే వేసేస్తాను.
ఇంకొకసారి అయితే మూత పెట్టేసుకోవచ్చు. ఇంకోండి బాగా మగ్గిపోయింది. ఇంకా వాటర్ అయితే వేసేస్తాను. ఇంకా అల్లం పేస్ట్ నూరిన దాంట్లో అయితే కొద్దిగా వాటర్ వేసేసి ఇంకా కోడిగుడ్డు కూడా వేసేస్తాను దీంట్లోని. ఇంకా ధనుర్మాసం అయితే వచ్చేసింది కదండి, పండగ నెల అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పండగ నెల స్టార్ట్ అయిందంటే పండగ వచ్చినట్టే కదండి. ఇంకా నెల గంటల ముగ్గులు అయితే ఇంకా కంపల్సరీ ఇంకా రోజు వేసుకుంటాము ఇంకా వాకట్లోని. ఇంకా నెక్స్ట్ వీడియో నుంచి మా అయ్య వస్తాయి. ఇంకా కోడిగుడ్డు కూడా వేసేసుకున్నానండి. ఇంకా కొంచెం గట్టిగా మంట పెట్టామనుకోండి ఉడికిపోతుంది కూర. మూత అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా కూర ఉడిపోయాకైతే చూపిస్తాను మీకు. ఇంకోండి కూర అయితే ఉడికిపోయింది, చాలా బాగుంది నిజంగా. కానీ ఆ రెండు గుడ్లేనండి నేను కొమ్ముని వేసేయడం వల్ల పగిలిపోయింది, మొత్తం చీదేసింది. లోంది ఏమీ లేదు, ఇంతకీ ఎల్లోది అస్సలు లేదు, మొత్తం అది దాకలోనే ఉండిపోయింది. కూర మాత్రం చాలా బాగుందండి, చాలా టేస్ట్గా అనిపించింది కూర. ఇలా పొయ్యి మీద వండుకుంటే భలే అనిపిస్తుందండి, కూర భలే కనిపిస్తుంది కదా. ఇంకా అలా పొయ్యి మీద వదిలేసామండి. ఇంకా అలా మగ్గుతా మగ్గుతా ఉంది. ఇంక ఇలాగైతే ఉడికిపోయింది. ఇంకా భోజనం అయితే చేసేయాలి. ఇంకోండి ఇంకా అలా తిప్పుతూనే ఉన్నాను, ఉడికిపోయింది. ఇంకా ఇలా కూర్చొని వండితే భలే కనిపిస్తుంది కదండి కూర. అదే ఆ పొయ్యి మీద అయితే అస్సలు కనిపించదు. ఇంకా మూత పెట్టేసి ఇంకా అలా ఉంచేసాను. కొంచెంసేపు ఉంచేసి ఇంకా భోజనం అయితే చేసేయాలి. ఇంకా సాయంత్రానికి అయితే నానైతే తుళ్ళు అయితే పట్టుకొచ్చారండి. ఇంకా మళ్ళీ అవి అయితే చేస్తున్నాను చేపలు. ఇంకా 4:30 అవుతుందండి. ఇంకా పెందరగడ పట్టుకొచ్చేసారు, లేకపోతే చీకట్లో అయితే నేను వీడియో తీసుకోపోదును. కొంచెం వెలుగ్గానే ఉంది కదా అని వీడియో అయితే తీస్తున్నానండి. ఇంకా చింతకాయ పులుసు వేసి వండాను. నిజంగా కూర మాత్రం అదిరిపోయిందండి. అబ్బా మళ్ళీ తింటామా ఇలాంటి కూర అన్నట్టు అనిపించింది నాకైతేని, చాలా బాగా అనిపించింది. ఇంకా చేపలు అయితే ఇలా చేసేస్తున్నానండి. ఇంకా చెల్లి చేస్తా అంటే చెయ్యదు అన్నది, ఇంక నేనే చేసేస్తున్నాను. ఫస్ట్ నాకు చేయడం వచ్చేది కాదండి చేపలు అస్సలు. ఇంకేదైనా నేర్చుకున్నాం అనుకోండి ఇంకా వచ్చేస్తూ ఉంటుంది.
ఇంకా అన్నీ కూడా 3 చేపలండి, పెద్ద పెద్ద చేపలు. టేస్ట్ చాలా బాగుంది. ఇంకా తోక అదంతా కోసేసి పక్కలదంతా కోసేసి ఇంకా తోమేయడానికి పట్టుకొచ్చేసానండి. ఇంకోండి ఇలాగైతే తెచ్చేసాను. ఇంకా తోమేసి మొత్తం అదంతా కూడా పోతుంది, పులుసు అంతా పోతుంది. ఇంకా ఎక్కడైనా పక్కన ఎక్కడైనా ఉంటే తోకల దగ్గర అదంతా ఉంటే కూడా పోతుందండి ఇలా తోముకుంటేని. పల్లెటూరులో ఉండేవాళ్ళు ఇలాగే క్లీన్ చేస్తారండి. రోడ్ల మీద, సిమెంట్ రోడ్ల మీద, రోడ్లు ఉంటాయి కదండి, సిమెంట్ రోడ్ల మీద ఇలాగే క్లీన్ చేసుకుంటారు. మాకైతే సిమెంట్ రోడ్డు ఉందండి, దీని మీద అయితే క్లీన్ చేస్తాం. చాలామంది ఎక్కువగా పల్లెటూరులో ఉండే వాళ్ళు సిమెంట్ రోడ్డు ఉంటుంది కదండి, ఓ పక్కకు కడిగేసి ఓ తోమేస్తూ ఉంటారు. నేను చాలామందిని చూశాను అలాగా, ఎందుకంటే మా ఇంటికాడ చాలామంది తోముతారు అలాగా. సిమెంట్ రోడ్డు ఎదురుగుండా ఉంటే ఇంకా కడిగేసుకుని శుభ్రంగా దాని మీద వేసేసుకుని మంచిగా తోమేసుకుంటారు. ఇంకా బాగా వదిలిపోద్ది కదండి చేప, ఇంకా పులుసు అంతా కూడా వచ్చేస్తుంది. ఇంకా సిటీలో ఉండే వాళ్ళకైతే ఇంకా చాకుతో అయితే తీసేస్తారేమో అనుకోండి, నాకు తెలీదు ఏం చేస్తారో అనేది. చాకుతో క్లీన్ చేసేసుకుని శుభ్రంగా చేసేసుకుంటారు. లేకపోతే కట్ చేసి అమ్ముతారు కదండి, మా నాన్నగారు కూడా గమ్ముని ఎక్కువగా అయ్యే తెస్తారు, కట్ చేయించుకుని వచ్చేస్తారు. ఇంకా కొయ్యలేమని చేపలు అక్కడే కట్ చేయించేసుకుని పట్టుకొస్తారు. ఇంకా అలా చేసుకుంటారు. ఇలా చేయాలంటే కొంతమందికి అయితే రాదు కదండి సిటీలో ఉండే వాళ్ళకి. ఇంగోండి ఇలాగైతే చేసేసాను మొత్తానికి చేపలు. ఇంకా ముక్కల కింద అయితే కట్ చేసేయాలి. ఇంకా కట్ చేసేస్తాను ముక్కల కింద కట్ చేసేసి. ఇంకా అమ్మ అయితే చింతకాయలు అయితే ఉడకబెట్టేస్తుందండి ఇంకా పులుసు వేయడానికి. ఇంకా దోమలు అయితే ఇంకా కొంచెం సందలాడితే అస్సలు మామూలుగా ఉండట్లేదు దోమలు, అయ్యి బాబాయ్. మా చెల్లి ఒకసారి తోమిందండి, ఆ తోమడానికి ఎన్ని బాధలు పడ్డదో. దోమలు కుట్టేస్తే నేను చేయలేను నేను చేయలేనని. ఇంకా మొత్తం కూడా ఇలాగైతే నీట్గా అయితే తోమేశానండి. తీసి చేసేస్తున్నాను. ఇంకోసారి అయితే మళ్ళీ శుభ్రంగా కడిగేయాలి మంచినీళ్ళు ఎట్టేసి. ఎక్కువ కడిగినా కూడా చేపలు అనేది టేస్ట్ అనేది రాదండి, అందుకే ఎక్కువ కడుక్కోకూడదు. ఇంక ఇలాగైతే మొత్తం కూడా కోసేసాను ముక్కలు అనేది. ఇంకా దీంట్లో ఉప్పు కారం అయితే తురిపేస్తున్నానండి. ఇంకా చేపల కూర మేము ఇలాగ వండుకుంటాము, ఉప్పు కారం అయితే ముందు తెరిపేసుకుంటాము. ఇంక ఇలా తురిపేసానండి. ఇంకా చింతకాయలు అయితే అమ్మ ఉడకబెట్టేస్తుంది.
ఈ పొయ్యి మీద అయితే చింతకాయలు ఉడకబెడుతుంది, నేను ఆ పొయ్యి మీద అయితే వండేస్తాను. ఇంకా ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర కూడా, అల్లం, జీలకర్ర ఇవన్నీ కూడా నూరేసి అయితే పెట్టుకున్నాను. కాయలు అయితే వేసేసుకోవచ్చు. మా అమ్మాయి చూడండి ఆ కోడిపిల్ల కోసం ఆ కోడిపిల్ల కోడిపిల్ల అంటుంది. ఎంత కష్టమైనా వండి పెట్టితే మన కోసం కష్టపడే వాళ్ళ కోసం ఎలా ఎలా ఎంత కష్టమైనా వండి పెడతాం కదండి. ఇంకా మా అమ్మాయి అయితే అని చెప్తుంది మీకు. కొంచెం చీకటిగా అయిపోయింది కదండి వీడియో అయితే మొత్తం క్లారిటీగా రావట్లేదు అంతగాని. వచ్చేస్తుంది ఇలాగా ఆగు ఆగు అని <laughs> రావద్దు అంటున్నాను నేను. కోడిపిల్ల కోసం వచ్చేస్తుంది. ఇంకా ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. ఆనియన్స్ ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసేసాను. ఇంకా కొత్తిమీర అయితే లాస్ట్లో వేస్తాను పులుసు వేసేసాక. ఇంక ఇలాగైతే ఒకసారి అయితే కలిపేసుకుని ఇంకా బాగా మగ్గిపోయాయండి. ఇంకా ఆనియన్స్ దాంట్లో అయితే ఇంక చేప ముక్కలు వేసేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గితే సరిపోద్ది. ఎక్కువ సార్లు మగ్గినా కూడా చేప ముక్క అయితే విడిపోతుందండి. ఎక్కువ సార్లు ఇంకా ఎక్కువసేపు అయితే మగ్గించకూడదు, విడిపోతుంది. ఇంక ఇలాగే వేసేసి ఇంకా ఒకసారి అయితే గట్టితో తిప్పేసుకుందాము. ఎక్కువసారి మగ్గించినా కూడా చేప అనేది ఇరిగిపోతుంది, ముక్కలా ఉండదు. ఇంకా రెండు చేతులతో మామూలుగా పట్టుకుని దాకా కుదుపుదాం అనుకున్నాను నేను, ఇంకా వీడియో తీస్తున్నాను. ఇంక అందుకే ఇంకా గట్టి ఎత్తేసి తిప్పేసాను అనమాట. అమ్మాయి అయితే చింతకాయ పులుసు, చింతకాయలు అయితే బాగా ఉడకపెట్టేసింది. ఇంక ఇదైతే బాగా మెత్తగా స్మాష్ చేసేసి ఇంకా పులుసు అంతా కూడా వేరే దాకలో అయితే వేసేయాలి. ఇంకొకసారి అయితే ఇంకా ఒక నిమిషం అయితే ఉంచానండి. ఇంకా బాగా దాకతో ఇలా కలిపేసి ఇంకా పులుసు అయితే వేసేసుకోవచ్చు, చింతకాయ పులుసు అయితేని. ఇంకా గట్టితో ఇలాగైతే మొత్తం చింతకాయలు కూడా స్మాష్ చేసేస్తున్నాను. ఇంకా పులుసు అంతా కూడా వేసేసాను ఇలాగా. కూర చాలా బాగుందండి. చింతకాయ పులుసు వేసుకుంటే ఏ కూర అయినా కూడా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇంకా పులుసు అంతా కూడా వేసేసాను.
ఇంకా బాగా మంట ఎట్టడమే. ఇంకా బాగా సందలాడిపోయిందండి. ఇంకా పొయ్యి కాడ నుంచి అయితే దింపుకొచ్చేసాను నేను. పైకి అయితే దింపుకొచ్చేసి ఇంకా కూర అయితే మీకు చూపించాను. ఇంకా మా అమ్మాయి అయితే అందిస్తుంది, ఇంకా వాటర్ అయితే అందిస్తుంది. ఇంకా పులుసు వేయకండి ఇలాగ వేసేస్తున్నాను. ఇంకా ఉడుకుతుంది. ఇంకా చింతకాయ పులుసు అయితే ఇంకా వేస్తున్నాను. ఇంకా మొత్తం పులుసు వేసేసి ఇంకా మూత అయితే పెట్టేశానండి. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇంకా కూర కూడా ఉడికిపోయిందండి. కూర అయితే చాలా టేస్ట్గా ఉంది. పులుసు బాగా ఎగిరిపోయింది. ఇలా ఉంటేనే బాగుంటుందండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.